హలో, అందరు ఎలా ఉన్నారు? చాలా లాంగ్ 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 బ్రేక్ తర్వాత మళ్ళీ వీడియో చేస్తున్నాను. ఏం లేదండి, చూడంగా మీకు అర్థమైపోతుంది. పాలు వేడి చేస్తున్నాను, పాలల్లో ఏదో పొడి వేశాను, ఏంటో అర్థం అవ్వట్లేదు. ఇంకా జూమ్ చేద్దామని చూస్తే అందులో ఒక షాడో కనిపిస్తుంది. అదేంటో కాదు, నేను వీడియో షూట్ చేస్తున్నప్పుడు నా మొబైల్ ఇమేజ్ అందులో కనిపిస్తూ ఉందన్నమాట. ఓకే, పాలు వేడాయి, ఎందులో ఒక పొడి వేసాను, ఏంటో చూద్దామా? సర్ప్రైజ్, కొంతమందికి ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది ఏం వేస్తున్నాను అని. టడాయ్, చూసారు కదా, ఏం లేదు, సొంటి పాలు. ఒకవేళ హెల్త్ సరిగా లేకపోయినా, జలుబు వచ్చినప్పుడు కానీ, గొంతులో నసనస ఉన్నప్పుడు కానీ, కొంచెం అన్ఈజీగా ఉన్నప్పుడు కానీ, పిచ్చి పిచ్చివి తాగే కంటే ఈ సొంటి పాలు తాగితే చాలా బాగుంటుంది. సొంటి అంటే ఏదో కాదు, మన అల్లం ముక్క బాగా గట్టిగా ఎండబెట్టినట్లు ఉంటుందన్నమాట. దాన్ని నేను దంచుకోలేక ఏం చేశాను అంటే చిన్న ట్రిక్ యూస్ చేసా. నైఫ్తోనే ఇలా ఇలా పైకి కిందకి టక్ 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 అంటూ పొడి చేసేసాను అనమాట, ఒక సైడ్ నుంచి నీట్గా. ఒకవేళ ఇంట్లో కొబ్బరి తుడుము పట్టేది ఏదన్నా ఉంటే దాంతో అన్న పౌడర్ వచ్చేస్తుంది. ఈ సొంటి అనేది మనకి ఏ కిరాణ్ షాప్లో అయినా సరే అడిగినా 10 రూపీస్ ప్యాకెట్ వస్తుంది. అందులో ఒక 2 పెద్ద ముక్కలే బాగానే వస్తాయి. సో నాకేమైందంటే నాకు దంచుకోవడానికి రావట్లేదు అనమాట. అందుకనేసి ఒక చిన్న ముక్క సైడ్కి కట్ చేసి నైఫ్తో అలా టకా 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 అని పైకి కిందికి అలా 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 అంటూ ఉంటే ఆ పౌడర్ వచ్చేసింది. చూసారా ఎలా అంటున్నానో? మీకు కూడా ఈ ట్రిక్ హెల్ప్ అవుతుంది అనుకుంటే ఒకసారి ట్రై చేయండి. ఓకే, మరి ఇంకెంతసేపు నేను లొడా లొడా వాగితే ఎవరు వింటారు, ఎవరు వినరు. అలా చేస్తూ ఉన్నాను అంతే. సరే, ఎంజాయ్ చేయండి. మ్యూజిక్ బాగా మంచిగా ఉంది. ఇది ఎక్కడో కాదు, మన యూట్యూబ్ స్టూడియో లైబ్రరీలో మ్యూజిక్ వస్తుంది కదా, ఆ మ్యూజిక్ యూస్ చేశాను అన్నమాట. కాసేపు ఎంజాయ్ చేయండి. Bye bye, see you in next video.